Welcome to Pura Local. ఇక ఈ రోజు వార్తాపత్రికల్లోని కొన్ని ముఖ్య అంశాలు అయితే చూసుకుందాం. మొదటిగా ఈనాడు వార్తాపత్రికను చూసుకుంటే, పుర సమర భేటీ, 7 కార్పొరేషన్లు 116 పురపాలక సంఘాలకు షెడ్యూల్ జారీ. నేటి నుంచి 30 వరకు నామినేషన్లు. ఇక ఫిబ్రవరి 11న పోలింగు, 13న ఓట్ల లెక్కింపు, 16న mayor, deputy mayor, municipal chairperson అలాగే వైస్ చైర్పర్సన్ల ఎన్నిక. ఇకపోతే ఈ యొక్క మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి నిన్న నోటిఫికేషన్లు అయితే షెడ్యూల్కి సంబంధించి విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా నామినేషన్లు ఈ రోజు నుంచి 30వ తారీఖు వరకు కూడా నామినేషన్లు తీసుకుని నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి 11న పోలింగ్ జరిపి 13న ఓట్ల లెక్కింపు అనేది కౌంటింగ్ అనేది జరుగుతుంది. ఇది అయిపోయిన వెంటనే ఇటు మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నికలు కూడా జరుపుతామని చెప్పేసి ఎన్నికల సంఘం అయితే ప్రకటించడం జరిగింది. ఇక మరొక వార్తాపత్రికను మనం చూసుకుంటే, వరమంతా జనమయ్యే మహాజాతర. ఇక నేటి నుంచి 31 వరకు మేడారంలో కోలాహలం. సారలమ్మ రాకతో మొదలై దేవతల మన ప్రవేశంతో ముగియనున్న వన ప్రవేశంతో ముగియనున్న వేడుక. ఇకపోతే మన దేశంలోనే అతిపెద్ద ఈ యొక్క గిరిజన పండగగా పేర్కొన్న ఈ మేడారం మహాజాతర అనేది ఈ రోజుతో మొదలై 31 తారీఖు వరకు కూడా జరగనుంది. దానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే ఇది వారం రోజుల ముందు నుంచి కూడా ఈ యొక్క అక్కడ జాతర వాతావరణం అనేది నెలకొందనే విషయం మనం చూడొచ్చు. మరొక వార్తను గమనిస్తే, భారత్ EU మధ్య స్వేచ్ఛ వాణిజ్యం కుదిరిన చారిత్రాత్మక ఒప్పందం, ఐరోపా కార్లు మద్యం చౌక. ఇక మన వ్యవసాయ ఉత్పత్తులకు ఊతం, భద్రతా రక్షణ రంగంలోనూ బంధం బలోపేతం, భారతీయ నిపుణులను ఆహ్వానించేందుకు సై, చరిత్రలోనే భారీ ఒప్పందం అంటున్న మోడీ. ఇక మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ గా వ్యాఖ్యానించిన ఉర్సులా. ఇకపోతే కనుక మొన్న రిపబ్లిక్ డే సందర్భంగా గెస్ట్ గా వచ్చిన ఉర్సులా ఈ యొక్క భారత్ మరియు EU మధ్య జరిగిన ఒప్పందాలకు సంబంధించి మాట్లాడడం జరుగుతుంది. ఇది మన అంటే ప్రపంచంలోనే మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ గా పేర్కొన్నారంటే ఇంత పెద్ద వాణిజ్య ఒప్పందం అనేది ఏ కంట్రీ మధ్య కూడా జరగలేదు. సో ఇక్కడ మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు, ఇమేజ్ లో వాణిజ్య ఒప్పందం కుదిరిన సందర్భంగా Antonio Costa, Ursula von der లియోతో ఆనందాన్ని పంచుకున్న ప్రధాని మోడీ. మరొక వార్తను చూసుకుంటే, సింగరేణి కుంభకోణాలపై విచారణ జరిపించండి, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు భారాస నేతల వినతి. ఇక సింగరేణిలో ఏదైతే అక్కడ కుంభకోణం జరిగిందో ఆ కుంభకోణంకి సంబంధించి అనేక విచారణ జరిపించాలి, క్లుప్తంగా అక్కడ ఏం జరిగిందనే విషయాలు తెలుసుకోవాలని చెప్పేసి గవర్నర్కు వినతి పత్రం అందిస్తున్న కేటీఆర్, హరీష్ రావు, ఇక వాళ్ళతో పాటు బీఆర్ఎస్ నేతలంతా కూడా ఇక్కడ హాజరవడం జరిగింది.
ఇక మరొక వార్తను చూసుకుంటే సమాచార మార్పిడికి సహకరించారా, ఫోన్ అక్రమ ట్యాపింగ్ వివరాల్ని కేసీఆర్ కు చేరవేశారా, ఇక నిందితులతో సంప్రదింపులు జరిపారా, సంతోష్ రావును ప్రశ్నించిన సిట్. ఇక హరీష్ రావు, కేటీఆర్ తర్వాత సంతోష్ రావుకు సిట్ నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. నిన్న రాత్రి 10 గంటల వరకు కూడా ఈ యొక్క విచారణ జరిపి దానికి సంబంధించి అంటే ఇటు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎలాంటి సహకారాలు జరిపారు, అందులో మీ ప్రమేయం ఎంత అనే విషయం పైన విచారణ అయితే జరిగినట్లుగా అయితే ఇందులో మనకు తెలుస్తుంది. ఇక మరొక వార్తాపత్రికను మనం చూసుకుంటే మోగిన మున్సిపల్స్ నగారా. ఇక 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్ల ఎన్నికలు, నేటి నుంచి నామినేషన్ల స్వీకరణ, బ్యాలెట్ పేపర్లతో నిర్వహణ, ఫిబ్రవరి 11 పోలింగ్, 13 ఫలితాలు, షెడ్యూల్ విడుదల చేసిన ఎస్ఈసి. ఇక అమల్లోకి కోడ్, 16 మేయర్ల చైర్పర్సన్ల ఎన్నికలు, అదే రోజు ప్రమాణ స్వీకరణ కూడా జరుగుతుంది. గడువు ముగియక ముందు హైదరాబాద్, వరంగల్, ఖమ్మం కార్పొరేషన్లు మరో 5 మున్సిపాలిటీల ఎన్నికలు తర్వాతి దశలో అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక మరొక వార్తను చూసుకుంటే పెద్ద అయిన కేసీఆర్ అయినా రాధాకిషన్ రావు చెప్పింది ఆయన గురించేనా, సీఎంఓ నుంచి ఫోన్ నంబర్లను చిట్టీలు మీరే పంపించారా, ట్యాపింగ్ ఆదేశాలు ఇచ్చిందెవరు, ఎస్ఐబిలోని వారితో నేరుగా ఎందుకు మాట్లాడారు, ప్రభాకర్ రావు మీ ద్వారానే ఆదేశాల, ఇక అధికారులతో కేసీఆర్ మాట్లాడాలంటే మీరేం చేసేవారు, సంతోష్ రావును సిట్ ప్రశ్నల వర్షం. ఇక కేసీఆర్ కేంద్రంగా అధికారుల ప్రశ్నలు మధ్యాహ్నం 3 గంటల నుంచి మొదలై రాత్రి 10, 10:30 వరకు కూడా ఈ యొక్క విచారణ అనేది జరిగింది. ఇక దీనికి సంబంధించి మొత్తం కేసీఆర్కి మీరు ఎలా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ సంబంధించి సమాచారాన్ని అందించారు, ఈ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎలా అందించారు అనే కోణంలోనే ఈ యొక్క విచారణ మొత్తం జరిగినట్లుగా అయితే ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. మరొక వార్త, భారత్ EU భారీ డీల్, స్వేచ్ఛ వాణిజ్యం సహా 13 ఒప్పందాలు ఖరారు. అమెరికా ఆంక్షల నేపథ్యంలో మన ఉత్పత్తులకు భారీ మార్కెట్. ఇక భారత్లో యూరప్ లగ్జరీ కార్ల ధరలు భారీగా తగ్గే అవకాశం కూడా ఉంది ఈ ఒప్పందంతో. ఇక రక్షణ రంగంలోనూ సహకారం, ప్రపంచంలో నెలకొన్న అనిస్థితికి ఈ ఒప్పందంతో చెక్ పెట్టొచ్చు అని చెప్పేసి మోడీ అంటున్నారు. ప్రపంచానికి బలమైన సందేశం ఉర్సులా వాన్. అలాగే మరొక వార్తను చూసుకుంటే భారత్లో విమానాల తయారీ అట. ఇక బ్రెజిల్ కంపెనీ ఎంబ్రాయర్తో అదానీ గ్రూప్ ఎంఓసి కూడా తీసుకోవడం జరిగిందని చెప్పేసి ఇందులో చెప్తున్నారు. ఇక మరొక వార్తాపత్రిక సాక్షిని మనం గమనిస్తే 93% వస్తువులపై సుంకాలు ఎత్తివేత. ఇక భారత్ EU నడుమ ప్రపంచ చరిత్రలోనే భారీ వాణిజ్య ఒప్పందం, EU నేతలతో ఫలించిన మోదీ చర్చలు. ఇక 6 నెలల్లో సంతకాలు, ఏడాదిలోపు అమల్లోకి. ట్రంప్ టారిఫ్లకు సరైన సమాధానంగా ఈ యొక్క ఒప్పందం మారిందని చెప్పేసి ఇక విశ్లేషకులు అందరూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇంధన రంగంలో అద్భుత అవకాశాలు, $500 బిలియన్ పెట్టుబడులు పెట్టొచ్చు, ఈ దశాబ్ద ఆఖరు నాటికి $100 బిలియన్ సాధిస్తాం, ఇంధన వారోత్సవంలో ప్రధాని నరేంద్ర మోడీ వెల్లడించారు. ఇక పెట్టుబడులతో ముందుకు రావాల్సిన వ్యాపారస్తులకు ఇటు పిలుపును కూడా ఇస్తున్నట్లు తెలుస్తుంది.
మరొక వార్తను చూసుకుంటే వనదేవతల చెంత జనజాతర, నేటి నుంచి మేడారం మహాజాతర. సాయంత్రం గద్దెలపైకి చేరనున్న సారలమ్మ, భారీ సంఖ్యలో తరలివస్తున్న భక్తులు, పోటెత్తుతున్న మేడారం. ఇక ఇప్పటికే 45 లక్షల మందికి పైగా మొక్కులు తీర్చుకున్నారని తెలుస్తుంది. ఇక మహాజాతర ఈ 4 రోజుల పాటు కూడా ఎలా జరుగుతుందో, ఏ కార్యక్రమాలు జరుగుతాయో కూడా ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. సారలమ్మ, పగిడిద్దరాజులు, గోవిందరాజు రాక ఈరోజు, రేపు చిలకలగుట్ట నుంచి మేడారం గద్దెపైకి సమ్మక్క రాక, తర్వాత 30వ తారీఖున అమ్మవార్లకు భక్తుల మొక్కులు, 31న సమ్మక్క సారలమ్మ వన ప్రవేశం జరుగుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. తర్వాత పగిడిద్దరాజు గోవిందరాజుల తిరుగు ప్రయాణం అనేది ఇక జాతర ముగింపు రోజు అనేది ఇది మొత్తం జరుగుతుందని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇంకా మరొక వార్తను చూసుకుంటే ఫిబ్రవరి 11న మున్సిపల్స్, ఇక 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు జరగనున్న ఎన్నికలు. షెడ్యూల్ విడుదల చేసిన రాష్ట్ర ఎన్నికల సంఘం నేటి నుంచి ఈ నెల 30 వరకు నామినేషన్ల స్వీకరణ. ఫిబ్రవరి 11న ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా పోలింగ్ జరుగుతుంది అంటున్నారు. ఇక ఒకే విడతలో బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు, 13న ఓట్ల లెక్కింపు, 16న కొలువు తీరనున్న కొత్త పాలక మండళ్లు. ఇక ఈ యొక్క దీనికి సంబంధించి ఎన్నికల కోడ్ అనేది రేపటి నుంచే అమల్లో ఉంటుందని చెప్తున్నారు. మరొక వార్తను చూసుకుంటే కనుక పాడ్కాస్ట్ కబుర్లకు కాసులు, ఇక ఆధ్యాత్మికత అనుబంధాలు ప్రధాన అంశాలు. 2030 నాటికి $9.3 బిలియన్ బిజినెస్ ఏదైనా ఉంది అంటే అది విస్తరిస్తున్న భారత్ పాడ్కాస్ట్ మార్కెట్. ఈ యొక్క పాడ్కాస్ట్ అనేది మన ఇప్పుడు భారత్ మార్కెట్లో చాలా ఎక్కువగా విస్తరిస్తుంది. దాని ద్వారానే ఫ్యూచర్ బిజినెస్ అనేది ఆధారపడి ఉందని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇటు ప్రధాన నగరాల దేశాలుగా ఉన్న అమెరికా, చైనాల తర్వాత థర్డ్ ప్లేస్లో ఉన్నది ఇండియా. అంటే ఈ పాడ్కాస్ట్ ద్వారా సంపాదన బిజినెస్ అనేది ఏ విధంగా ఉందనేది కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు అందరూ కూడా చాలా మంది ఈ పాడ్కాస్ట్ని చూడడానికే మొగ్గు చూపుతున్న విషయం కూడా మనందరికి తెలిసిందే. ఇక మరొక వార్తను చూసుకుంటే మంచు తుఫాను గుప్పెట్లో అమెరికా, వేలాది విమాన సర్వీసులు రద్దు, విద్యుత్ సరఫరాకు అంతరాయం. ఇక అంధకారంలో లక్షలాది కుటుంబాలు, ఆయా ఘటనల్లో 29 మంది మృతి. ఇకపోతే తెలిసిందే, అమెరికాలో ఈ మధ్య మంచు తుఫాను కారణంగా అక్కడున్న వాతావరణ పరిస్థితులు అనేవి చాలా మార్పు చెందడం, అలాగే ఇప్పటికే అక్కడ 29 మంది మరణించినట్లు తెలుస్తుంది. దానికి సంబంధించి ఇప్పటికే ఆ ప్రాంతంలో ఏదైతే ఈ యొక్క తుఫాను గురైన ప్రాంతాల్లో ఆ ప్రాంతాల్లో అయితే కనుక విద్యుత్ సరఫరా కూడా ఆగిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇవి ఇప్పటి వరకు ఉన్న వార్తాపత్రికలోని ముఖ్య అంశాలు. అయితే మళ్ళీ రేపటి వార్తాపత్రికతో కలుద్దాం. చూస్తూనే ఉండండి Pura Local.